Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూసినట్లయితే, దీర్ఘశాంతము గలవాడు మహావివేకి, ముంగూపి మూఢత్వమును బహుమానముగా పొందును. ఇక్కడ చాలా స్పష్టంగా అంటే దీర్ఘశాంతము అంటే ఓర్పు, లేదంటే సహనం, అవగాహన. సో ఇవి ఓర్పు కానీ సహనం కానీ ఉన్న వ్యక్తి వారిలో ఏముంటుంది అంటే జ్ఞానం ఉంటుంది. వారు జ్ఞానవంతులుగా వారు ఉంటూ ఉన్నారు. అలా కాకుండా ప్రతి విషయాన్ని అర్థం చేసుకోకుండా కోప్పడుతూ కోపిస్తూ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళ గురించి వ్రాయబడిన మాట మూర్ఖత్వము. వారికి ఉన్న ఆ కోపం వల్ల వారిలో మూర్ఖత్వము పెరుగుతూ ఉంది. ఆ మూర్ఖత్వము మనకు అనేక విధాల నష్టాలను కలిగిస్తూ ఉంటుంది. సో ఓర్పు వలన జ్ఞానం కలుగుతూ ఉంది, కోపము వలన వాళ్ళకి మూర్ఖత్వం, వినాశనం ఎక్కువ కలుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ సా గ్రంథకర్త రాస్తున్న విషయం ఏంటి, అసలు మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరికి జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం కావాలి అంటే దీర్ఘశాంతం, లేదంటే ఓర్పు, సహనం, ఆ అండర్స్టాండింగ్ అనేది ఉంటే వారు జ్ఞానవంతులుగా ఉంటారు. ఓపిక ఉన్నవాడికి గొప్ప అవగాహన ఉంటుంది. ఎవరికైతే ఓపిక ఉంటుందో, ఓర్పు ఉంటుందో వాళ్ళకి గొప్ప అవగాహన అనేది ఉంటుంది. అలా కాకుండా తమ భావోద్వేగాలను నియంత్రించుకోలేక వారు బయట కక్కుతూ ఉంటారు చూసారా, వారికి ముంగోపితనం, వారి వల్ల జ్ఞానం అనేది వారిలో ఉండదు, కానీ మూర్ఖత్వం అనేది వారిలోనికి వస్తూ ఉంది. అయితే లోతైన అంతర్దృష్టిని మనము కలిగి ఉండాలి. ఓర్పు, సహనము, అవగాహన, లోతైన అంతర్దృష్టిని మనం కలిగి ఉన్నప్పుడు అది మానవ స్వభావం యొక్క లోతైన అవగాహన మరియు ఒకరి కోరికలపై ఆధిపత్యాన్ని ప్రదర్శించడం అనేది మనకు ఉండకూడదు కదా. సో త్వరగా కోప్పడకూడదు, ఇతరులపై మనము వేరే విధంగా ప్రవర్తించకూడదు, సహనం కలిగి మనము ఉండాలి. నిజమైన జ్ఞానం అంటే అస్థిరమైన మరియు సులభముగా కోపగించుకునే ప్రవర్తన కంటే ప్రశాంతమైన ప్రవర్తన, ఓపిక, లేకపోతే సహనం కలిగిన ప్రవర్తన. సో జ్ఞానం కలిగిన వారు అటువంటి ప్రతి విషయంలో కోపడడం చేయరు, కానీ అర్థం చేసుకుంటూ సులభంగా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ సహనంతో వారు ముందుకు సాగుతూ ఉంటారు. అటువంటి వారికి జ్ఞానం అనేది అధికంగా ఉంటుంది. అలాగే అలా కాకుండా ప్రతి విషయానికి కోపం, మంచి చెప్పినా కోపమే, చెడ్డ చెప్పినా కోపమే, ఏది మాట్లాడినా కోపంగానే ఉంటారు చూసారా. వాళ్ళలో కనబడేది మూర్ఖత్వం. ఆ కోపం మూర్ఖత్వాన్ని, మూర్ఖంగా ప్రవర్తించడం అనేది అలవాటు చేస్తూ ఉంటుంది. ఈ మూర్ఖత్వానికి సరైన తీర్పు లేకపోవడం వలన వారు ఎట్లాగా వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. కాబట్టి సహనం ద్వారా గొప్ప అవగాహన కలుగుతూ ఉంది. లేదంటే తొందరపాటు ద్వారా, కోపం ద్వారా మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కాబట్టి దేవుని బిడలమైన మనము దీర్ఘశాంతం కలిగిన వారిగా ప్రతి పరిస్థితిని సహనముతో, ఓర్పుతో, అవగాహనతో ముందుకు వెళుతూ ఉంటే ఒక మంచి ఆశీర్వాదకరమైన జీవితాన్ని ముందుకు నడిపించడానికి అవకాశం ఉంటుంది. దీర్ఘశాంతము, సహనము, అవగాహన, ఓర్పు ఇవి మనకి జ్ఞానాన్ని ఇస్తూ ఉంటాయి. సో జ్ఞానం కావాలి అంటే మనం ఓర్పును ప్రాక్టీస్ చేయాలి, దీర్ఘశాంతాన్ని ప్రాక్టీస్ చేయాలి, సహనాన్ని ప్రాక్టీస్ చేయాలి. సో అన్ని విషయాల్లో కూడా దేవునికి అనుకూలమైన వారిగా ఉన్నప్పుడు దేవుడు తన జ్ఞానముతో మనలను నింపుతూ ఉంటాడు. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్ర. నాయన, ఈ సమయమందు నీ జ్ఞానముతో మేము నింపబడాలని, ఓర్పు, సహనము, దీర్ఘశాంతము కలిగి మేము జీవించాలని ఆశపడుతూ ఉన్నాం ప్రభువ. మాలో ఉన్న కోపాన్ని నాయన, ఆవేశాలను యేసు నామములో మేము గద్దిస్తూ ఉన్నాం. రాజా, నీ కృప మాకు అనుగ్రహించి అన్ని సమయాలలో సహనాన్ని, ఓర్పును అర్థం చేసుకునే పరిస్థితిని మేము కలిగి ఉండునట్లుగా మీ కృప మెండుగా అనుగ్రహించినందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీరు షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను, మీ స్నేహితులను జ్ఞానముతో నింపును గాక. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.